ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ఏం చేసింది, అరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్, అరవై ఏళ్ళల్లో కాంగ్రెస్ తోటి ఉమ్మడి పాలన బలైంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం అయితే మనం తెచ్చుకున్నాం. మరి ఎందుకు కేటీఆర్ అంటే అరవై ఏళ్ళలో కాంగ్రెస్ ఏం చేసింది, ఆ అరవై ఏళ్ళలో అభివృద్ధి లేకనే తెలంగాణ రాష్ట్రం వచ్చిన అభివృద్ధి, అదే ముఖ్యంగా ఈ అరవై ఏళ్ళ పాలన ఏందంట మనం?
ఇప్పుడు మేము ఒక మాట చెప్పదలుచుకుంటున్నాం, బీఆర్ఎస్ కార్యకర్తలకి కానీ ఎస్పెషల్లీ కేటీఆర్కి కానీ హరీష్ రావు కానీ, మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం? ఒక ప్రశ్న మనం సమాజం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం? ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయ్యి నేటికి పదిహేళ్ళు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళు ఏం చేసిందని పక్కా పెడితే ఆంధ్ర పాలకులతోటి మనకు వద్దురా నాయన, మన డెవలప్మెంట్ మనం చేసుకుందాం, మన నిధులు మనం తెచ్చుకుందాం, మన నియామకాలు మనం తీసుకుందాం, మన స్థానిక గౌరవాన్ని మనం పెంచుకుందాం అని చెప్పేసి కదా మనం డివైడ్ అయింది. డివైడ్ అయ్యి పదిహేళ్ళు అయ్యి నీ చేతిలో పాలన పెట్టినావు. నువ్వు ఈ పదేళ్లలో ఏం చేసినావు చెప్పకుండా పక్క పెట్టి అరవై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిన అనేది నీకు అడిగే రేట్ ఏ విధంగా ఉంది? ఇవాళ ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పు ఎవరు మోయాలి? ఒక కుటుంబం ఒక లక్ష రూపాయల అప్పు ఉంటేనే అది తీర్చడానికి దాదాపు పదేళ్ళు పడతాయి పేద కుటుంబాలకి. ఇలా ఆరు లక్షల డెబ్బై వేల కుటు డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పుని ఇలా తెలంగాణ సమాజం మీద నువ్వు మేపితే ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా ట్యాక్స్ రూపంలో పన్ను రూపంలో వేయాలి? ఒకరోజు గుల్లేటల రేట్లు పడతాయి, ఒకరోజు టమాటా రేటు పడతాయి, ఒకరోజు ముడి సరుకు రేట్లు పెడతాయి, ఒకరోజు చిరుధాన్యాల రేట్లు పెడతాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత రేట్లు పెంచుకుంటూ పోయి ఇలా పేద కుటుంబాలు కనీసం మధ్యతరగతి కుటుంబాలు గ్రామాలలో జీవనం కొనసాగించే పరిస్థితిని తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్రంలో నుండి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కదా. మేము అడుగుతున్నాం, బంగారు తెలంగాణ అంటే బంగారు తెలంగాణ నీ ఒక్క కుటుంబానికి కాదు, ప్రతి ఒక్క సంపన్న వర్గాలు ఆ దశలో అభివృద్ధి చెందితేనే అది బంగారు తెలంగాణ అయితే. మరి బంగారు తెలంగాణ నీ ఒక్క కుటుంబమే అభివృద్ధి చెందింది, నీ ఒక్క కుటుంబానికే నిధులు పోయినాయి, నీ ఒక్క కుటుంబానికే నియామకాలు పోయినాయి, నీ ఒక్క కుటుంబానికే కమిషన్లు వచ్చినాయి. మరి ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలకి కమిషన్లు వచ్చినాయా, లేకపోతే ఉద్యోగాలు వచ్చినాయా, లేకపోతే నిధులు వచ్చినాయా, నియామకాలు వచ్చినాయా, లేకపోతే ఒక ఆత్మగౌరవం నిలబడదా, లేకపోతే ఒక జీవన ఉపాధి, కనీసం ఒక జీవన ఉపాధి కల్పించడం ఏ విధంగా నువ్వు ఇలా అరవై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద నువ్వు మాట్లాడే హక్కు ఉంది? అరవై ఆరు లక్షలండి, రూపాయి కాదు రెండు రూపాయలు, ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు ఎవరు తీర్చాలి? ఉచిత సంక్షేమ పథకాల పేరు మీద అవ్వకిస్తున్నా అని చెప్పేసి, అయ్యకిస్తున్నా అని చెప్పేసి, ఇంటికి నేనే పెద్ద కొడుకుని అని చెప్పేసి, ముసలవ్వకి, వితంతుకి, లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తున్నా అని చెప్పేసి ఇలా మధ్యలో దళారులుగా ఎమ్మెల్యేని పెట్టించి ఆఖరికి దళిత బంధు, మీకు తెలుసు అందరికీ, దళిత బంధు ఇచ్చే స్కీమ్లో కూడా మూడు లక్షల కమిషన్ తిన్న ఎమ్మెల్యేలు ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నది. దాని విషయం కేసీఆరే స్వయంగా కేసీఆరే ప్రెస్ మీట్ పెట్టి, ఎమ్మెల్యేలారా మీకు ఇస్తున్న జీతాలు సరిపోవట్లేవా, మీరు తింటున్న కమిషన్ సరిపోవట్లేవా, దళితులకు ఇస్తున్నటువంటి స్కీమ్లో కూడా మూడు లక్షలు తింటున్నారట ఏందని చెప్పేసి నువ్వే అన్నావు నీ మాటతోటి. ఇలా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల స్కీమ్ ఏదైతుందో ప్రజల పాలన అని చెప్పేసి ప్రభుత్వ అధికారుల ద్వారా ఇస్తున్న దాఖలాలు ఇలా తెలంగాణ.
అంటే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు కంపల్సరీగా రే తెల్ల రేషన్ కార్డు అవసరం అంటారు. మరి పది సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి వాళ్ళందరి పరిస్థితి అన్న
మేము అదే చెప్తున్నాం అండి, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో తీసుకున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించింది కాదు. అది ఉన్నత వర్గాలకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి వాళ్ళకి కేటాయించడం కోసం. మీకు తెలుసు రైతు భరోసా కానీ రైతు బీమా కానీ మీ మీ అందరికీ తెలుసు. ఇరవై ఎకరాలు ఉన్నోనికి, యాభై ఎకరాలు ఉన్నోనికి, వంద ఎకరాలు ఉన్నోనికి కూడా ఇచ్చినాను. మరి అసలైన అర్హుడు ఎవడు? ఐదు ఎకరాల లోపు ఉన్నాడు పేద కుటుంబం సంబంధించినోడు, నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు లోపు ఉన్నోడు మధ్యతరగతి కుటుంబం సంబంధించినోడు. వానికి కదా నువ్వు ఏమైనా ఇవ్వాలనుకుంటు, ఒకవేళ ఇవ్వాలనుకుంటే వాని మీద నుంచి యాభై ఎకరాలు వంద ఎకరాలు నువ్వు ఇచ్చేసి దళారులకు ఇచ్చేసి ఇలా సంపన్న వర్గాలు మొత్తం సంపద మొత్తం వాళ్ళకి సంబంధించి వాళ్ళకి పెట్టు. ఇలా ఎవడు ఈ తెలంగాణ సామాజిక ఆర్థిక వనరులు అనుభవించాలంటే ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు, తెలంగాణ సమాజం తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని చెప్పేసి ప్రతి ఒక్క సంపన్న కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి కొట్లాడిన వాళ్ళు అనుభవించాలి. వాళ్ళు అనుభవించి కూడా కేవలం నీ కుటుంబానికి అనుభవించే విధంగా చేసినావు. నేటికి కూడా ఇంకా నువ్వు అరవై ఏళ్ళ కాంగ్రెస్ అరవై ఏళ్ళ కాంగ్రెస్ అంటున్నావు. నీ అరవై ఏళ్ళ కాంగ్రెస్ కాదు, నీ పదేళ్లలో నువ్వేం మాట్లాడు అది చెప్పు.
యాభై లక్షల కోట్ల ఆస్తులు ఇచ్చినాము, మూడు లక్షల పదిహేడు వేల కోట్లే అప్పు చేసినాము, వీళ్ళు తప్పు చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు బీఆర్ఎస్ మీద, మా మీద బురద చల్లుతున్నారని కేటీఆర్ నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చెప్పాడు.
ఏ ఏ శ్వేతపత్రం? కోకపేటల భూములు అమ్ముకొని కమిషన్ దీన్ని నువ్వు డెవలప్మెంట్ చేసినావు తెలంగాణ రాష్ట్రాన్ని. మేము అడుగుతున్నాం విద్యార్థులుగా, ఇక్కడున్న విద్యార్థి నిరుద్యోగులు నిరంతరం ఉద్యమాలలో పనిచేస్తున్న వాళ్ళు అడుగుతున్నాం. కోకాపేటల భూములు వేలం పాటేసిన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందినా, లేకపోతే IT రంగాన్ని అభివృద్ధి చేసి నార్త్ వాళ్ళకి లేకపోతే నార్త్ ఈస్ట్ వాళ్ళకి తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పన చేసి స్థానికంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే విద్యార్థి నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన అందించకుండా బయట వాళ్ళకి ఉద్యోగ కల్పన అందించి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాను. మేము అడుగుతున్నామండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి IT hub పేరు మీద బయట వాళ్ళకు ఉపాధి కల్పించినాం, ఒకసారి భూముల రేట్లు పెరుగుతుందని చెప్పేసి నీ అనుచరులకి, నీ బినాములకి, నీ సహచరులకి, నీ మిత్రులకు సంబంధించిన భూములు ఇలా వేలం పాటలు వేసి వేల కోట్లకు అమ్ముతున్నావు. ఎక్కడన్నా జిల్లాలలో గ్రామాలలో ఆ రేట్లు ఉన్నాయండి? జిల్లాలు అభివృద్ధి చెందినాయి, గ్రామాలు అభివృద్ధి చెందినాయి? కనీసం ఇలా మిషన్ భగీరథ పేరు మీద నీటి అందించడానికి చెప్పుకుంటున్నాం. రండి నల్గొండ జిల్లాకి, ఉమ్మడి నల్ ఒక జిల్లా వాసిగా చెప్తున్నాను, ఉమ్మడి నల్గొండ జిల్లాకు వచ్చి ఏ గ్రామంలో సరే మిషన్ భగీరథ సంబంధించిన వాటర్, కనీసం వాటర్ సంబంధించిన ఒక పైప్ లైనే లేదు. ఇలా రాష్ట్రం మొత్తం మేము మిషన్ భగీరథ అందించినాం, అదో పెద్ద స్కామ్.
ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాము నల్ల
ఎక్కడండి? నేను ఒక స్థానికుడిగా చెప్తున్నాను, నల్గొండ జిల్లా వాసిడిగా, ఇదే యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. రండి మా గ్రామం తాటికల్ గ్రామం, నకిరేకల్ మండలం, నల్లగొండ జిల్లా. రండి మా గ్రామానికి. ఎక్కడ అసలు కనీసం ఒక పైప్ లైన్ చూపించండి, నీళ్ళు కాదు మాకు, పైప్ లైన్ వేసిన దాఖలాలు చూపించండి, నీళ్ళు తర్వాత సంగతి. నీళ్ళు మరి ఎవరు తాగుతారో ఎక్కడ పోతారో మాది. కానీ నల్గొండ జిల్లాకు వచ్చి ఏ ఏ ఒక్క గ్రామంలో ఏ ఒక్క నియోజకవర్గంలో సరే ఈ మిషన్ భగీరథ సంబంధించిన నీళ్లు కానీ లేకపోతే పైప్ లైన్ కానీ శాంక్షన్ అయ్యాడు కానీ పనులు పూర్తి చేసినట్టు కానీ ఎక్కడైనా ఉంటే చూపించండి. మేము మేము సాక్ష్యం చెప్తున్నాం.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ చేస్తాం, ఎమ్మెల్యేలను మంత్రులను వీళ్ళందరినీ తీసుకుపోయి చూపిస్తామని రేవంత్ రెడ్డి వాక్యాలు చేస్తే అక్కడ ఏమన్నా అది పర్యాటక కేంద్రమా, ఎట్లెట్లా తీసుకోపోతారు అని చెప్పి ఎమ్మెల్సీ కవిత అంటుంది. మరి దీన్ని ఏమన్నారు?
అది పర్యాటక కేంద్రం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క సంపన్న వర్గాలు ప్రతి ఒక్కరు పే చేసిన ట్యాక్స్ రూపంలో నువ్వు అవినీతి రూపంలో తిన్నటువంటి సొమ్మది పర్యాటక కేంద్రం కాదు అది. నీకు పర్యాటక కేంద్రాలుగా ఇవ్వాలనిపిస్తుందా నీకు? నలభై వేల ప్రా నలభై వేల కోట్లతో ప్రాజెక్టు మొదలుపెట్టిన లక్ష ఇరవై వేల పైకు లక్ష ఇరవై వేల కోట్ల పై చిలుకు నువ్వు ఇలా ప్రాజెక్టు పూర్తి చేసినావు. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, నలభై వేల కోట్లు ఎక్కడ, లక్ష ఇరవై వేల కోట్లు ఎక్కడ?
ఒకసారి ఒక రెండు నెలల తర్వాత ఒక రెండు రెండు నెలల తర్వాత రెండు నెలలు. ఒక ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యోగాలు రాక ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించే దాఖలాలు, ఉద్యమకారులకు న్యాయం జరగలేదని ఇదే ఓయి వేదిక ఉద్యమాలు చేస్తే వాళ్ళు కనీసం వాళ్ళ గురించి తెలుసుకునే దాఖలాలు, తెలంగాణ రాష్ట్రం సంపన్న వర్గాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు, జీవన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని ఏనాడైనా సమీక్ష పరిశీలన. నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి కావడానికి కొన్ని అనేక సార్లు వెళ్ళి సందర్శించే దాఖలాలు నీయి. దేనికి వెళ్ళినా నువ్వు? పర్యాటక కేంద్రం నీకైతుంది, మాకు కాదు. నువ్వు దాన్ని పర్యాటక కేంద్రంగా వినియోగించుకొని, నువ్వు దాన్ని పర్యాటక కేంద్రం కింద నిర్మించుకొని నిరంతరం అక్కడికి వెళ్ళి సమీక్షలు చేసి, నిరంతరం అక్కడికి వెళ్ళి ఇంజనీర్ల కంటే నేనే ఒక పెద్ద ఇంజనీర్లు అని చెప్పేసి ఆడ నిలబడి ఒక టోపీ అది ఉంటుంది తుపాకీ రాముడు లేక ఒక టోపీ పెట్టుకుని ఆడికి కాళేశ్వరం కాడికి వెళ్ళి నేనే ఒక పెద్ద ఇంజనీర్ అని చెప్పేసి ఇట్లా ఇట్లా చేతులు ఊపుకుంటా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి నిరంతరం నువ్వు దగ్గర నుండి కట్టించినావు కదా. కట్టించిన పుట్టుమని నాలుగు నెలలకే మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది. దీనికి ఎవరు కారకులు? ఇవాళ అదే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిందని చెప్పేసి ఇదే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అక్కడికి వెళ్ళి విచారణ చేసి సమీక్ష చేసి అసలు what is what అని తెలుసుకోవడానికి వెళ్తానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకొని ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి ముందుకెళ్తా అంటుంటే దాన్ని హేళన చేసుకుంటా ఇలా కల్వకుంట్ల కవిత గారే కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇంకా సో అండ్ సో ఎవరైనా కావచ్చు, ఈ విధంగా మాట్లాడే ఎంతవరకు న్యాయం? ఎవడబ్బా సొమ్ము అని చెప్పేసి నువ్వు లక్ష ఇరవై వేల కోట్లకు పెట్టి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇలా మా సొమ్మును మొత్తం తీసుకుపోయాడు దారపోసి ఇలా పుట్టుమని నాలుగు నెలలు కాకముందుకే ఇలా లీకేజ్, ఇలా బ్యారేజ్ ఈ విధంగా డ్యామేజ్ అయితే ఎవరండి? ఒక యాభై ఎకరాల భూమికి ఇలా సాగునీరు కానీ తాగునీరు కానీ అందించే దాఖలాలు ఉన్నాయా? మేడిగడ్డ బ్యారేజే కావచ్చు, లేకపోతే అన్నారం బ్యారేజ్ కావచ్చు, ఎవడి ఎవరి కుటుంబానికి ఇలా లబ్ధి పొందింది, ఎవరి కుటుంబానికి ఇలా నిధులు పోయినాయి, ఎవరి కుటుంబానికి ఈ ప్రాజెక్టు ద్వారా నిధులు కమిషన్లు పోయినాయి? అది కదా మనం మాట్లాడాల్సింది. ఇలా పర్యాటక కేంద్రం ఏంది? పర్యాటక కేంద్రం కాదు. ఇలా మీరు తెలంగాణ రాష్ట్రం చూస్తుంటే గత పది ఏండ్ల ప్రభుత్వ పాలనలో ఏనాడైనా సరే ఒక వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, ఒక ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, ఒక విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఒక IT శాఖ మంత్రి కావచ్చు, లేకపోతే ఒక ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి కావచ్చు, ఏ ఒక్క శాఖ మంత్రి అయినా సరే ఒక శాఖ మీద సంబంధించిన ఒక ఒక వివరణే కానీ, ఒక సమీక్షనే కానీ, ఒక ప్రెస్ మీటే కానీ, ఒక రివ్యూనే కానీ పెట్టి ఆ శాఖకు సంబంధించిన అభివృద్ధి ఫలాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా పోతున్నాయని ఒక్క మంత్రి అయినా సరే పదేళ్ల ప్రభుత్వంలో పెట్టిన దాఖలాలు ఉన్నాయా? ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ అయిన పది రోజులకే ఏ శాఖకు ఆ శాఖ, ఆ శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపైన, ఆ శాఖ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన, ఆ శాఖ చేసినటువంటి అవినీతి అక్రమాలపైన నివేదికలు పెట్టి, రివ్యూలు పెట్టి, సమీక్ష పెట్టి ఇలా ప్రజలకి, పేద వర్గాలకి, సంపన్న వర్గాలకి ఏ విధంగా పాలన అందాలని చెప్పేసి నిరంతరం రివ్యూలు పెట్టి, సమీక్షలు పెట్టి ప్రజల పక్షాన నిలబడింది కాంగ్రెస్ పార్టీ. మీరు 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 యాజ్ ఎ జర్నలిస్ట్గా మీరు చెప్పండి బ్రదర్, తెలంగాణ రాష్ట్రంలో పదేళ్లలో ఏ ఒక్క శాఖ మంత్రి అయినా సరే ఒక అంశం మీద రివ్యూ పెట్టాడా?
అంటే అప్పుడు మొత్తం కేటీఆరే కానీ ఏ శాఖ అయినా అని కేటీఆర్ చూసుకునేటువంటి పరిస్థితి.
మేము అదే చెప్తున్నాం కదా, పదేళ్ల పాలనలో ఏ శాఖ అయినా సరే కేటీఆర్ లేకపోతే కేసీఆర్. ఒక విద్యార్థి నిరుద్యోగి కాలేజీ ఫీజు నియంత్రణ చేయాలని చెప్పేసి రోడ్డు ఎక్కితే అక్కడ సబితా ఇంద్ర రాలేదు, కేటీఆర్ వస్తారు. ఒక రైతన్న కూలీ ఇలా కనీసం మద్దతు ధర లేదని చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటే అక్కడికి కేటీఆర్ వస్తారు.
ఇలా ఆర్థిక సంక్షోభంలో ఉందని చెప్పేసి మాట్లాడితే అక్కడికి కేటీఆర్ వస్తారు. లేకపోతే హోమ్ డైరెక్షన్, లేకపోతే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా లేదని చెప్పేసి మాట్లాడడానికి అక్కడికి కేటీఆర్ వస్తారు. ఏ శాఖకు సంబంధించిన సరే ఒక నియంత్రణ లాగా ఒక రాజుకు కొడుకు ఏ విధంగా అయితే ఒక పూర్వపు రాజుల పాలనలో రాజు లేకపోతే రాజు కొడుకు పద్నాలుగేండ్లు పదమూడేండ్లు లేకపోతే తొమ్మిదేండ్లకి పట్టాభిషేకం తీసుకొని పాలన ఏ విధంగా అయితే వ్యవహరించారో అదే తరహాలో రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ అస్తిత్వంలో ప్రజాపాలన చేయకుండా కేవలం నియంతలక ఒక రాజుల పాలన నియ నిర్వర్తించిన దాఖలాలు ఇలా కేసీఆర్ కుటుంబానికే దక్కుతుందని చెప్పేసి ఇలా ప్రజానికం చూస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పాలన, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల ప్రభుత్వం. ఈ ప్రజల పాలనలో ప్రభుత్వంలో మంత్రులు వేరు ప్రజలు వేరు అనేది ఎక్కడా ఉండదు. మంత్రులే ప్రజలు, ప్రజలే మంత్రులు. ఆ విధంగా వ్యవహరించేది ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మేము విద్యార్థులు తెలియజేస్తున్నాం.